నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ. ఈరోజు అయితే గ్రిల్ చికెన్ చేసుకోవాలి ఫ్రై. ఇప్పుడు ఫస్ట్ మనం కారపొడి వేసుకోవాలి.
దోస్తులు, గ్రిల్ చికెన్ రెడీ చేస్తున్నాం కట్టే.
ఉప్పు, కారపొడి,
అల్లం ఎల్లిపాయల పేస్టు, పెరుగు.
మసాలా ఫస్ట్ మసాలా సిద్ధం చేసుకోవాలి. ఉప్పు మీకు తెలుసు కదా, కారం, ఉప్పు, పసుపు, మసాలా, ఆయిల్ మంచిగా మిక్స్ చేసుకొని దీనికి రాయాలి.
పెరుగు దోస్తులు, నూనె.
దీనికి రాసి మంచిగా దీనికి ఇది అందుకే ఇది రెడీ చేసుకోవడానికి కొంచెం కష్టమైంది, కానీ దీని మీద కాల్చుకుంటా తింటే భలే ఉంటుంది.
నిమ్మకాయ పిండు.
ఎట్లుంటుందిరా బాబు?
దోస్తులు నిమ్మకాయ.
ఏ మంచిగా పెట్టుకోలేదు, కింద పడుతుంది. అరే ఈ హైట్ సరిపోతుంది.
సూపర్ ఉంటున్నాం.
నీకు డాన్స్ చేస్తారు బాబు, గిచ్చి గిచ్చి ఒకసారి గిట్ల చేయరా.
డాన్స్ చేయరాదు మా, గిట్లా వస్తా ఫస్ట్.
గిట్ల కాదురా, గిట్లా అని.
అట్లా రాదురా, ఇట్లా రాదు మనకు.
నువ్వు ఇట్లా అంత కోడి కింద వారేసావు.
అందుకే కింద పోతుందని అందుకే ఉన్నాం.
కోడి కింద వారేసి మళ్ళీ కోడి వరకు.
కోడి కింద వారేసావు. మళ్ళీ.
దోస్తులు, మన సురేష్ అయితే మెత్తగా మన మసాలాలు గ్యాండర్ లెక్క మొత్తం మసాలాలు కలుపుతున్న మన దోస్తులు.
మనకి వింటర్ సీజన్లో ఇలాంటి వంటకాలు బాగా తినబుద్ధి అవుతాయి మనకు. లేని లేని కోరికలు పుడతాయి కారా. ఈ చలికాలంలో లేని లేని కోరికలు పుడతాయి మనకు.
ఈ కోడి తింటే కూడా గరం బాగుంటుంది.
మళ్ళీ మనకు మళ్ళా ఏది ఐటమ్స్ నాన్ వెజ్ ఐటమ్ తిననే మనకు అనిపిస్తుంది. మన నాన్ వెజ్ ఐటమే తినాలి. చలికాలం మనం ఇవాళ తిన్నా కూడా నీకు రేపు మళ్ళీ గుర్తొస్తాయి, ఈ ఐటమ్ తినాలి, ఆ ఐటమ్ తినాలి. ఏమంటారు?
కారపొడి, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు,
పెరుగు, నిమ్మకాయ పిండుకున్నాం.
మసాలా రెడీ అయింది.
రెడీ అయితే మసాలా ముద్ద రెడీ అయింది.
ఇగో దీనికి ఊద్దాం ఇక. ఇగో సిద్ధం చేసినాం మనం దీనికి గ్రిల్ చికెన్ సిద్ధం చేసినాం.
పెట్టి ఆరబెట్టుకోవాలి దోస్తులు.
ఒక రెండు మనం దీనికి కలిపినాక 10 నిమిషాలు పక్క పెట్టుకుందాం.
ఆరియాలు ఉలవకాయలు పడ్డాయి.
కోడి కోడి ఫ్రెష్ అయిపోయింది బాబు. వినద్దటగా ఇవి.
ఇప్పుడు ట్రై అయ్యారు మామ ఇట్లా గ్రిల్ చికెన్ అప్పుడప్పుడు ట్రై అయ్యారు. అంటే మనం ఇంట్లో రూమ్ అనుకున్నాడు కాదు, ఇట్లా బయటకు వచ్చింది ఆ మజా ఎట్లా ఉంటుంది అంటే, ఇంట్లో మనం కామన్ తింటాం అని రెడీ ఉంటే చేసుకోవడం, కానీ బయటకు చేస్తే ఆ మజాన వేరే ఉంటుంది.
ఊరిలు పుడుతున్నాయి.
ఇట్లా పూసుకొని ఈ అట్మాస్ఫియర్ తినడు వస్తుంటుంది. మళ్ళీ మా వాళ్ళతోని ఆ మజానే వేరు, మా బాబు అంతా ఆ మజానే వేరు. మామ అది దింపుదాం దీని మీద ఇక, ఓకేనా?
మసాలా
మంచిగా పూసిండు మావాడు, దానికి మంచిగా మసాలా పట్టించారు.
ఆరాలి కట్టె
దాన్ని ఒక 10 నిమిషాలు పక్కెట్టుకోవాలి. ఆ మసాలాలన్నీ మంచిగా పడతాయి కోడికి. దాన్ని ఇట్లా దింపితే
నోరు ఊరుతుంది.
నీకు దింపు నేర్పిస్తే అలా ఇగో అటు పట్టుకో ఇటు పట్టుకొని ఒక దిక్కు ఉండద్దు.
తింపుతానే కానీ
ఇగో ఇట్లా దాని చుట్టూ మంచిగా కాలవాలి. దింపిన కొద్దీ నీకు మంచిగా బాయిల్ అవుతుంది. ఇట్లా కాబట్టి ఇట్లా ఇగ్గితే ఇట్లా కాదురా,
ఈడ హోటల్ తింపేసుకున్నట్టు అది
తింపేసుకున్నట్టు కాదు.
ఏ దోస్తులు, ఇప్పుడు గ్రిల్ చికెన్ రెడీ.
ఇట్లా అనుకోలే మనం, ఇట్లా ఆగురా నా స్టైల్
ఇగో ఇట్లానే ఈ జబ్బ, ఇగో ఈ జబ్బ నుంచి ఇటు వచ్చి ఇగో ఇగో ఫస్ట్ ఈ జబ్బ ఇటు పట్టుకున్నట్టు చెయ్యి, పట్టుకున్నట్టు చెయ్యి.
పట్టుకుంటే అటే పట్టుకుంటే ఓడేడు వాళ్ళే ఇట్లా నీకుతాడు నీకుతాడు ఇక్కడ
ఇటు ఇటు ఇగో ఇట్లా పడతావు కదా, ఇటు రావాలి. ఇగో
అట్లా వస్తుంది. కానీ
10 నిమిషాలు పక్కకి చికెన్ పక్కెట్టుకుందాం. ఆ కోడిని దీన్ని సెట్ చేసుకుందాం, మంట పెట్టి సెట్ చేసుకుందాం. మసాలా మంచిగా పట్టింది కదా, చుట్టూ దింపుకుంటా మంట మంచిగా దానికి చెక్క తరగాలి.
దోస్తులు
దోస్తులు గ్రిల్ చికెన్కి రెడీ చేసినాం, కట్టెకి సెట్ చేసినాం, దీని మీద పెట్టి దింపాలి ఇక, దింపుడే దోస్తులు కట్టెకి పెట్టి దింపుదాం ఇక.
కాల్చులే దీని మీద.
దోస్తులు ఇప్పుడైతే చికెన్ రెడీ అయిపోయింది. కొన్ని గ్రిల్ చికెన్ చేద్దాం.
గ్రిల్ చికెన్ వేద్దాం ఇక.
ఇప్పుడైతే ఇలా పెట్టుకోవాలి చూడండి.
కొంచెం దింపుకుంటే మధ్య మధ్యలో ఆయిల్ పోయాలి ఇట్లా. Grill chicken grill chicken
లేదు
మంచిగా కాలుతుందిరా. అగో ఇది కూడా పెట్టావా? ఆల్రెడీ అయిపోయింది తినుడే అది. కాలుతుందిరా తినుడేరు. దోస్తులు చలికాలంలో
చికెన్ వేడి వేడి చికెన్ తింటే గ్రిల్ చికెన్
బాబా బాబా మంట పెట్టుకో, ఇటు మనకు మంట పెట్టుకున్నట్టుంది, గ్రిల్ చికెన్ అవుతుంది. గరం గరం తింటే కదరా
తిప్పురా బాబు.
దోస్తులు. మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి, కొంచెం కొంచెం మంచిగా అయితే చికెన్.
దీని మీద ఈ బాడీ బాడీ
పట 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 పట.
సౌండ్ కాలుతుంది మామ.
మరి మాకే సరిపోతుంది బాబు, నీకు బందే.
నాకు తిన మామ నేను
మాకోసం త్యాగం చెప్తున్నావా? త్యాగమా
త్యాగంగా మామ ఒక 10 మందికైనా సాయం చేయాలి.
సాయమా? ఇప్పుడు మాకు సాయం చెప్తున్నావా?
నేను తినక మీకు కడుపు నింపుతున్నా నాకు.
ఇష్టప్పుడు వెళ్ళకూడదు.
ఆల్మోస్ట్ మనకు 40% అయిపోయింది. ఇంకొంచెం ఇంకొంచెం ఆయిల్ మధ్య మధ్యలో పోసుకుంటే దింపాలి దాన్ని. దోస్తులు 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 పాటలు బాగా పాడుతుంది
దోస్తులు, మన కోడి కాలుతుంది, మన గ్రీన్ కోడి కాలుతుంది, నోరు ఊరుతుంది.
కార్యాల మీద నూనె మంచిగా పోయి ఒక్క చెంచే కానీ ఒక్కొక్క బుట్టాడు
కానీ ఏం చేద్దాం,
బొట్టు బొట్టే.
నూనె పోసుకోలే, మంచిగా కాల్చుకోలే.
కార్యాల మీద
రెడీ.
అబ్బో నోరు ఊరుతుంది ఇప్పుడే.
కాలింది మా 100% సగం కాలింది.
ఏయ్ గ్రిల్ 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 గ్రిల్
నూనెలో
సర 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 చూసా, సర్ర సుర్రు సర్ర సుర్రు
సర్వం అంటుంది.
దాన్ని అది ఎందుకంటే చెప్పాలా, నువ్వు ఆయిల్ అయిపోతే సుర్రు మనది.
నేను ఉడుకుతా అని అంటుంది మామ. అది ఆయిల్ పోతేనే ఉడుకుతా, లేకపోతే ఉడుకా అంటుంది.
డాన్స్ చేస్తారు
దాని చేస్తుంది మన డుబ్బులో లేక నూర పడుతుంది మా డడ్డు అనుకుంటా అనుకుంటా అనుకుంటా.
అబ్బబ్బబ్బ ఏం కాలుతుందిరా. అగా అగా ఏయ్ తప్పుడా
జై సురేష్.
బాగా బాగా పోతుంది మాడి మాడు మాడు
అగా.
ఇంకా సురేష్ కాలు నూనె చికెన్ దోస్తులు
వీళ్ళ లోపల
మంచిగా పోయి నూనె మొత్తం పట్టాలి దానికి.
పోతున్నా.
పోయి మంచిగా పోయి. బా గ్రిల్ అయిందిరా ఇక.
బాగా
దాని పైన కూడా పోయి కొంచెం కొంచెం డ్రై అయింది పైన పోయి.
కొంచెం కొంచెం ఈ కాట్లల్లా
అది పోయి.
దీన్ని పోతున్నా.
సాయంత్రం అవుతుంది, చీకటి అవుతుంది, కానీ ఇప్పుడు చలి చలి పెట్టేటప్పుడు ఇది తింటుంటుందిరా, భలే ఉంటుంది కదా. మొక్క ఏం ఉడికిందిరా.
దోస్తులు చికెన్ అయితే మన కాల్చుకున్న తిందాం
తిందాం తిందాం ఇక,
గ్రిల్ చికెన్
తిందాం.
గ్రిల్ చికెన్ తిందాం ఇక.
నిమ్మకాయ వండుకుంటున్నాం, నోరు ఊరుతుంది
నిమ్మకాయతో వింటున్నాం. బావుగాని
అందరిది.
గిటు గిటు వాడని
ఆడుతుంది మా
బస్ చాలు చాలు, తర్వాత వింటుకుందాం కొంచెం ఉన్నది.
చాలు, తర్వాత విండొచ్చు మా.
తెస్తలో గ్రిల్ చికెన్.
దోస్తులు మంచిగా ఉడికింది, ముక్క మాత్రం కాలింది.
బా ముక్కనైతే ఏమన్నా ఉడికిందా, సూపర్ ఉడికింది. తిను, ఎలా ఏంటో అయిపోతుంది మరి.
ఎంత ముక్క మాత్రం ఏం కాలిందిరా.
చికెన్ మన ఎక్కువ ఇట్లా లైక్ చేస్తాం.
తిందాం.
మీరు ట్రై చేస్తే ఎట్లా అంటే దీనికి బాగా మంట తలనీయద్దు, మంట జాగ్రత్తగా పెట్టుకుంటా తింపుతూనే ఉండాలి, ఆయిల్ పోస్తూనే ఉండాలి. ఆ ఆయిల్ అనేది మనకు నానుతుంది ముక్కకు, నానిన కొద్దీ నీకు ముక్క మాడది.
మంచిగా ఉంటుంది.
అయ్యో ఈ మీద ఉడుకుతుంది మంచిగా ఇట్లా.
దోస్తులు
దోస్తులు ఉంటున్నా మరిగా.
ఏ దోస్తులు సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త వీడియోలతో మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తామని మా ఛానల్ లైక్ షేర్ చేయండి దోస్తులు.
తలికిరా దెబ్బా
పక్క ఫుడ్ దొరకది. ఐదు రోజుల కాడ ఒక కిలో మటన్ ఉంటే వీడికి ఊసలోపు అయిపోతుంది.
తింటాడు, ఆడే తింటాడు, చీకట తింటాడు, ఎదురుగా తింటాడు.
<laughs>